Hi friends, welcome back to my channel. వట్టి చేపలండి, వంకాయలో చేశాను. అబ్బబ్బా అదిరిపోయింది. తిని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. నాకు వంకాయలో వట్టి చేపలు అంటే చాలా ఇష్టము, చాలా బాగా వస్తుంది. నేను పచ్చి చేపలలో కూడా వంకాయ ఖచ్చితంగా 1-2 వేస్తానండి. పచ్చి మామిడికాయ ఉప్పుల కూరతో కూడా చేస్తాను, అది తెలిసే ఉంటుంది. కానీ వంకాయ తక్కువ చాలామంది వేయడం, కానీ వంకాయ వేస్తే ఆ టేస్టే వేరండి అసలు. చూసి చేసుకొని తిని ట్రై చేయండి. ఫుల్ వీడియో ఛానల్లో పెడతాను, చూడండి. ఈరోజు కొంచెం హడావిడిగానే చేశానండి వంట. మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుంటే తనకు చేసి పెట్టి, తన లగేజ్ ప్యాక్ చేసి, మనం చేసే వరకు ఏది చేయరు కదా, తన అంతా చేసి బస్ ఎక్కించి వచ్చేపాటికి కొంచెం టైం ఎక్కువైంది. అందుకే హడావిడిగా చేశాను వంట. కానీ చాలా బాగా కుదిరిందండి. నా చేసుకొని తిని కామెంట్ చేయండి. అలాగే మీకు తెలిసినటివి ఏమైనా ఉంటే చెప్పండి. నేను ఏమైనా చేసే విధానంలో తప్పున్నా నాకు చెప్పండి, కామెంట్ చేయండి, పర్లేదు. నాకు కూడా తెలియనివి చాలా ఉన్నాయి. నాకు మా అమ్మ నేర్పించిన విధానం అయితే ఇది. మీకు తెలిసిన విధానం ఏంటో కామెంట్ చేయండి. చాలా బాగా వచ్చింది అయితే చేపలు. చేపలు ఇవి చాలా బాగున్నాయండి. మాకు ఇక్కడ దొరికేవి కొంచెం ఎర్రగా నల్ల నల్లగా ఉంటాయి. ఇవి చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చింది కూడా కూర. ఇలా చేసుకుంటే కొన్ని చేపలైనా కూడా సర్దుకోవచ్చు.